ప్రసవ సమయంలో ప్రమాదంలో గాయపడ్డ వారికి రక్తం కొరత ఉంటుందని, వారిని ఆదుకునేందుకు రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని జనసేన పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు తీగల చంద్రశేఖరరావు కోరారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వారోత్సవాల్లో భాగంగా ఆదివారం గూడూరు జనసేన పార్టీ కార్యాలయంలో నెల్లూరు రెడ్ క్రాస్ సౌజన్యంతో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు రక్తదాన శిబిరాలు, అన్నదానం, మొక్కలు పంపిణీ లాంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. రక్తదానంపై అపోహలు వీడి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, జన సైనికులు, నాయకులు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిఓసి మోహన్, జనసేన నాయకులు భాస్కర్, శివ, నాగార్జున, మనోజ్, గురుబాబు, వేణు, రవి, మహేష్, ఓంకార్, వెంకటేష్, సాయి, సనత్, మధు, వసంత్, తులసి, లోకేష్, మస్తాన్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గత పది సంవత్సరాలు చేస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మొదటి రోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా అన్నదాన కార్యక్రమం, వస్త్రదానం, అలాగే మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఒకటో తారీఖు చిట్టమూరు మండలం, రెండో తారీఖు వాకాడు మండలంలో కూడా రక్తదాన శిబిరాలు రెడ్ క్రాస్ సౌకర్యం జరుగుతుంది. అక్కడ కూడా మన మెగాభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే స్వచ్ఛందంగా రక్తదాత తరలి వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. చాలా మందిలో ఒక అపోహ ఉంది, రక్తదానం చేస్తే మన రక్తం తగ్గిపోద్ది, మన ఆరోగ్యం దెబ్బతింటుందని. అలా కాదు, మనం రక్తం ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం ఇవ్వడం వల్ల మనకి కొత్త రక్తం పుట్టడంతో పాటు మంచి ఆరోగ్యంగా ఉంటాము. దాంతోపాటు ప్రమాదాల్లో ఉన్న వారికి రక్తాన్ని ఇచ్చడం ఇవ్వడం వల్ల చాలా మంచి జరగడంతో పాటు వాళ్ళకు కూడా ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా, ఈ రక్తదానం రక్తాన్ని డొనేట్ చేసి చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు.
ఈ జనసేన పార్టీ ఆఫీసులో తీగల చంద్ర గారి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా ఎప్పుడు మెగా అభిమానిగా ఈ పవన్ కళ్యాణ్ గారి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్య పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో దాదాపుగా ఇప్పటికే దాదాపుగా యాభై ఐదు మంది దాకా బ్లడ్ రక్తదానం చేశారు. ఇంకా ఎక్కువ మంది వస్తారు. అలాగే ఈ ప పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి తీగల చంద్ర గారికి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. రేపు జరగబోయేటువంటి ఈ వారోత్సవంలో భాగంగా ఒకటవ తారీఖు ఆ, చిట్టమూరు మండలంలో రెండో తారీఖు వాకాడు నందు క్యాంపు జరుగుతుంది. అలాగే సూళ్లూరుపేటలో కూడా ఒకటో రెండో తారీఖు కూడా జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరాలు కూడా అన్ని విజయవంతం కావాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ- ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి.